Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. మొదటగా ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, అది కూడా 15,000 వరకు డబ్బులు కూడా జమ అయ్యే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే బంపర్ ఆఫర్ అనేది కూడా ప్రకటించింది. రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని, ప్రతి రైతు కూడా ఈ తేదీలోపు వెంటనే ఇలా చేసి ఉండాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులను సూచించింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. రైతుల ఖాతాలలో త్వరలోనే నేరుగా తొలి విడత డబ్బులు అనేది కూడా జమ అవుతాయని తెలిపారు. ఈ డబ్బులు అనేది కూడా ఎన్నికల హామీలో భాగంగా సూపర్ 6 పథకాలలో ఈ పథకం కూడా ఒకటి కాబట్టి రైతులకు ప్రతి ఏటా రైతు భరోసాకు సంబంధించి 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో విడుదల చేస్తామనైతే కూటమి ప్రభుత్వం వెల్లడించింది. ఈ మేరకు ఇప్పుడు రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులైతే విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతు భరోసా అనే పథకం పేరు అనేది కూడా క్రిందటి ప్రభుత్వంలో ఉండింది. ఈ పథకానికి సంబంధించి కూడా ప్రతి ఏటా 13,500 రూపాయల చొప్పున ఏపీ రాష్ట్ర ప్రభుత్వం క్రిందటి ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ వస్తుంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అనేది కూడా ఏర్పడిన తర్వాత రైతులకు మేలు చేయాలని, ఆర్థికంగా వెనుకబడి ఉన్న రైతులందరికీ కూడా ఆర్థిక సాయం అనేది కూడా అందించాలని మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో రైతుల ఖాతాల్లో కూడా ఏటా 20,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ మేరకు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని, ఈ పత్రాలతో పాటు వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేస్తేనే ఆ రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా విడుదల చేసి రైతులకు జమ చేస్తామనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు సూచించింది. ఈ మేరకు ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో, ఎందుకంటే ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్ అనేది కూడా కలిగి ఉంటారు కాబట్టి ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఆధార్ లింక్తో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది చేయించుకోమని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. అలాగే మీ యొక్క రేషన్ కార్డ్ అనే దానికి కూడా ఖచ్చితంగా ఇంటి సభ్యులందరూ కూడా ఉండాలి అందులో. అలాగే అడ్రస్ ప్రూఫ్ అనేది కూడా ఖచ్చితంగా అయితే అడ్రస్ అనేది కూడా మీరు నివసిస్తున్న అడ్రస్ మాత్రమే కలిగి ఉండాలి. ఎందుకంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి అలాగే ఆధార్ కార్డుకి మీ యొక్క రేషన్ కార్డుకి అడ్రస్ అనేది కూడా ఒకటిగానే ఉండాలి. పేర్లు అనేది కూడా ఖచ్చితంగా అన్ని కార్డుల్లో ఒకే పేరు అనేది కూడా నమోదు చేసుకుని ఉండాలి. ఈ విధంగా ఉన్నట్లయితేనే రైతులకు డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక అప్లై చేసుకోవడానికి కూడా మనకు లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. వెంటనే కూడా ఆ లింక్లోనే మనము అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి రైతులకు కూడా డబ్బులు అయితే జమ కావనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఎందుకంటే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే టైం ఉంది కదా నిదానంగా అప్లై చేసుకుందాంలేనైతే నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇక మనకి దసరా లోపల అంటే అక్టోబర్ మొదటి వారంలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేయబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా మీ దగ్గర పెట్టుకుంటేనే ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికైతే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఏమైనా డేట్ అనేది కూడా కంప్లీట్ అయిపోయింది అనుకోండి, అప్పుడు చాలా ఇబ్బంది పడతారు. పథకానికి సంబంధించి రావాల్సిన డబ్బులు అనేది కూడా మీ ఖాతాలలో కూడా జమ కావండి. తిరిగి మళ్ళీ అప్లై చేసుకుందామన్నా కూడా అవకాశం అనేది ఉండదు. కాబట్టి నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉన్నట్లయితే అవకాశము అంటే అప్లై చేసుకోవడానికి డేట్ విడుదల చేసిన వెంటనే వెంటనే కూడా అప్లై చేసుకోవచ్చు. అవకాశం ఉన్నప్పుడే దరఖాస్తు చేసుకుంటే పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో అయితే జమ అవడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకుంటున్నారు. బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేయించుకోవట్లేదు. దయచేసి ఏ ఒక్కటి చేసుకోకపోయినా ఈ పథకాలకు సంబంధించి అనర్హులుగా అయితే మిగిలిపోతారు. కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. ఆ పత్రాలు అనేది కూడా కలిగి ఉంటేనే మీ యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ అవడం జరుగుతుంది. ఇక ఎప్పుడు ఏ తేదీ నుండి కూడా అప్లై చేసుకోవాలంటే మనకు డేట్ అనేది కూడా ఇంకా ప్రకటించలేదు. ఖచ్చితంగా జీవో అనేది కూడా విడుదల చేశారు. కొత్త లిస్ట్ అనేది కూడా విడుదల చేయబోతున్నారు. జీవో అయితే ప్రస్తుతానికి ఆమోదంలో ఉంది కాబట్టి త్వరలోనే రైతులకు తీపి కబురు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. అంతలోపు ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా జిరాక్స్ చేసుకొని మన దగ్గర ఉంచుకున్నట్లయితే వెంటనే డేట్ విడుదల చేసిన వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. నేరుగా డబ్బులు అనేది కూడా పొందడానికి వీలుంటుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా రెడీ చేసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. రైతు భరోసాకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వారికి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రైతులకు కూడా మన వీడియోనైతే షేర్ చేశారంటే చాలామందికి అనేది కూడా తెలియదు కాబట్టి మీరు వీడియో అనేది కూడా షేర్ చేయడం వల్ల వెంటనే కూడా వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.